Hello friends, welcome to F5 music or fitelugu.com. Yes, ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎస్, చాలా రోజులైంది కదా ఇలాంటి వీడియో చేసి. Yes, this is my mirror. Yes, నేను ఎప్పుడు ఇలాగే ఇలా డ్యూయల్గా ఫొటోస్ తీసుకుంటూ అండ్ వీడియోస్ తీసుకుంటూ ఉంటాను, వీడియోస్ చేస్తూ ఉంటాను. So see this mirror. <laughs> Yes, విషయం ఏంటంటే నథింగ్ యాక్చువల్లీ. చాలా రోజులైంది ఇలాంటి వీడియోస్ చేసి, ఇలా మీతో మాట్లాడి. అఫ్కోర్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితే నేను చేయట్లేదు. సో that's the reason. మంచి మంచి ఏంటి, సరేలే, okay fine. So after long time doing ఒక బాగా రెడీ అయ్యి, సో ఇలా రెడీ అయ్యి చేసిన ప్రోగ్రామ్ కాబట్టి అండ్ టైం కూడా చాలా ఉంది. And yes, January 26th Republic Day program. అసలు ఏం చేయలేదు, నాకే అనిపించింది అసలు ఏదైనా చేస్తే బాగుండని, but I'm not in that mood actually. But still ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లీట్ డెకరేషన్ అంతా ఉంది. సో ఆ డెకరేషన్ అంతా కూడా మీకు చూపించాలనిపించింది. చాలా చాలా నీట్గా ఉంది. నాకు అసలు యాక్చువల్గా ఆ వీడియో తీయాలంటేనే చాలా చాలా భయం అనమాట. సో ఆ వీడియో స్టిల్ కొంచెం భయపడుతూనే తీసేసాను, అది కూడా పోస్ట్ చేస్తాను. సో వాచ్ చేయండి. ఈ కెమెరాను అడ్డదిడ్డంగా తిప్పేస్తాను. సో ఈ మధ్యకాలంలో ఎస్, మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో నేను కొంచెం కామెడీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. నేను చాలా వరకు అసలు నా ఛానల్ అంటే అఫ్కోర్స్ ఇంతకుముందు ఒక ఛానల్ ఉండేది, అది it's banned, that's terminated. So అక్కడే కొంచెం నాకు డిసప్పాయింట్మెంట్ వచ్చేసింది. సో కొంచెం టైం బాగా రన్ అయితే అన్నీ బాగా రన్ అవుతాయి, టైం బాగా సెట్ అవ్వకపోతే అన్నీ ఫట్ అయిపోతాయి అన్నమాట. So no problem, it's life. And వీడియోస్లో అన్నీ డిఫరెంట్ జ్యువెలరీస్, ఇయర్ రింగ్స్ అన్నీ చూపిస్తూ ఉంటాను. నాకు చాలా చాలా ఇష్టం. సారీ, అంత ఇంట్రెస్టెడ్గా ఏమీ ఉండదు నా videos, I know that, but ఏదో ఉన్నంతలో అది చేసేసి మీకు పెట్టేస్తూ ఉన్నాను. Sorry, I couldn't entertain you much. And ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, ఖాళీగానే ఎక్కువ ఉంటాను అనుకో, <laughs> ఎస్, ఉన్నప్పుడు చిన్న చిన్న బాగా చేయాలనిపించినప్పుడు మంచి చిన్న చిన్న వీడియోస్ చేసేస్తుంటాను. అది కూడా ఏదో చిన్న లిప్స్టిక్ అండ్ I Kajal పెట్టేసుకొని సింపుల్గా. సో ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు, బాగా రెడీ అయిన తర్వాత చేయొచ్చు కదా అంటే, ఎందుకో ఒక్కొక్కసారి న్యాచురల్గా కూడా, అఫ్కోర్స్ న్యాచురల్, కొంచెం లిప్స్టిక్స్ ఉంటాయి. <laughs> ఎస్, that's all. మీతో ఏవో పిచ్చి పిచ్చిగా చిన్న చిన్నగా మనసులోనవన్నీ చెప్పాలనిపించింది. సో మెయిన్గా ఏంటంటే బయట కొంచెం డెకరేషన్ ఉంది, అది మీరు చూడండి, రైట్? సో సాంగ్స్ పాడాలి. అఫ్కోర్స్ నాకు డాన్స్ కూడా వచ్చు, కానీ నేను చెయ్యను, <laughs> ఊరికే షేర్ చేస్తున్నా. I'm dance not a master actually. I can teach dance అనమాట. బట్ కొన్ని డిసిప్లినరీ వాటిని కొంచెం ఓవర్గా ఫాలో అవడం వల్ల I couldn't, అంటే నేను చాలా వరకు మంచి మంచి పోస్ట్ చేయొచ్చు, I can dance, but వాటన్నిటిని కూడా ఇంటికే పరిమితం చేసేస్తూ ఉంటాను. Anyways, no problem, I don't bother about అబ్బో లైక్స్ రాలేదు, అబ్బో వ్యూస్ రాలేదు అని ఫీల్ అయిపోను. This channel is completely for my memory. Yes, నా కోసం, నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం, నా తర్వాత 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 తరాలందరూ చూసుకోవడానికి this is what Shailaja అని, this is what me, yes అని ఒక చిన్న memory. Yes, I really love to store, save my memories. నేను ఆ రోజు ఎలా రెడీ అయ్యాను, ఏ రింగ్స్ పెట్టుకున్నాను, ఎంత అందంగా ఉన్నాను. అఫ్కోర్స్ మేకప్ వేసుకుంటాను కాబట్టి అందంగానే ఉంటాను. బట్ this video is ఏదో షేర్ చేస్తున్నా. And January 26th video, decoration video కూడా చూడండి. And wish happy Republic Day. Actually January 1 అవన్నీ మంచి మంచి వీడియోస్ చేయొచ్చు. నాకు చెప్పాను కదా, మూడ్ అనేది సరిగ్గా ఉండదు, disappointments or something something going on in my life, ఏదేదో జరుగుతూ ఉంటుంది. బట్ it's ఆ ఎఫెక్ట్ అంతా నా ఛానల్ మీద ఉంటుంది. అది కాసేపు కొన్ని రోజులు పట్టుకుంటాను, కొన్ని రోజులు పట్టుమని వదిలేస్తాను. Even I don't share my videos, నేను అసలు ఎవరికి షేర్ చేయను. I don't like to share it's also. Anyways, for my saving or storing for my ఫ్యూచర్లో చూసుకోవడం కోసం. అండ్ ఎనీవేస్ అది అఫ్కోర్స్ ఛానల్ ఎదిగితే కూడా అఫ్కోర్స్ హ్యాపీగా ఫీల్ అవుతాను, that's it. అది మాత్రం frankly speaking. Anyways, and today's saris చాలా బాగుంది కదా, అండ్ ఎల్లో విత్ పింక్ చాలా చాలా బాగుంది. బయట ఫొటోస్ తీసుకోవాలండి, కానీ ఒక పర్సన్ ఉండాలి తీయడానికి, అన్ని selfie videos, selfie photos. But anyways, say bye Shailaja. ఒక్కసారి మాటలు స్టార్ట్ చేశానంటే కీప్ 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 స్పీకింగ్ అనమాట, అట్లా మాట్లాడుతూనే ఉంటాను. Bye bye, thank you, thanks for watching. Yes, కొంతమంది నన్ను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నారు. రియల్లీ బాగున్నా బాగోకపోయినా నేను తర్వాత చాలా గ్యాప్ ఇచ్చి వచ్చిన తర్వాత కూడా స్టిల్ బాగా గుర్తుంచుకొని ప్రతి దానికి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోస్కి నాకు షార్ట్స్కి పెడతాను కదా, లైక్స్ పెట్టి చిన్న మెసేజ్ పెడుతున్నారు. I'm so happy for that. Really really really. మీకు ఏమీ రాదు, but still watching and giving ఒక మెసేజ్ ఇచ్చి you making me happy.
<sighs> I'm so happy. నాకేమనిపిస్తుంది అంటే I just want to give one gift to you. Yes, నాకు రెగ్యులర్గా కొంతమంది ఉన్నారు, కొంతమంది అంటే ఎక్కువ కాదు, వాళ్ళు నాకు మెసేజ్ పెడుతూ ఉంటే I want to give one gift. కానీ ఎలా ఇస్తాం, మళ్ళీ నాకు అడ్రస్ అదంతా కొంచెం బాగుండదేమో అనిపిస్తుంది. But still I wanted to give you something. ఆ చిన్నదైనా కూడా, అది పెద్ద పెద్దదేం కాదు కానీ <laughs> thank you so much to my ఆ మెసేజ్లు, లైక్స్ కొడుతున్న కొంతమందికి thank you, thank you, thank you so much. It means a lot. Actually నాకు చెప్పాను కదా, ఛానల్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు, but it's my passion, really it's my passion. ఎలా ఉన్నాయి నా ఎక్స్ప్రెషన్స్, ఎలా జోక్స్, ఈ మధ్య జోక్స్ యాడ్ చేస్తున్నాను. వాచ్, నాకు జోక్స్ అంటే చాలా ఇష్టం. <sighs> ఇప్పటికే చాలా అయిపోయింది. టాటా, బాయ్.